హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది మా అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అండి. మా అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ చూస్తే నాకు విలేజ్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. ఇలా గోవులు, చిలకలు, మార్నింగ్ అయితే ఫుల్ చిలకలు అవి వస్తూ ఉంటాయి. ఇలా గోవులు అవి వచ్చి ఇక్కడ గడ్డి, మేత అలాంటివి తింటూ ఉంటాయండి. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోయినా, బోరు కొట్టినా అలా అటు సైడ్ చూస్తూ ఉంటానండి. ఇది జస్ట్ సింపుల్ వ్లాగ్ అండి. ఈవినింగ్ మా పిల్లలు స్నాక్స్ కావాలంటే ఇంట్లో ఇవి అప్పడాలు అంటారు కదా, ఇవి అప్పడాలు ఉన్నాయి. సరే అని ఇంకా వాళ్ళకి ఫ్రై చేసి masala papad చేసిస్తున్నానండి. ఇంకా ఈ మధ్యకాలంలో అయితే వాళ్ళకి బయట స్నాక్సే కొంచెం ఎక్కువైపోయాయి. నాకు కొంచెం అది హెల్త్ బాగాలేక ఇంకా వాళ్ళు బయటనే స్నాక్స్ అవి కొనుక్కొని రావడం జరిగింది. ఆయిల్ ఫుడ్ అయినా కూడా మన ఇంట్లో చేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా అని ఇంకా నేనే చేస్తున్నాను. ఇక్కడేమో మా చిన్నమ్మాయి ఒక్కొక్కటి ఆయిల్లో వేస్తూ ఉంది. వింటర్ కదండి, ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకే ఇంకా మా అమ్మాయిలు వచ్చాకే నేను చేస్తున్నాను. వాళ్ళు ఆ లోపల ఇంకా స్నానం చేసి వచ్చారు. masala papad చేస్తా అన్నాను, సరే అన్నారు. ఇవి కార్న్ పాపడ్స్ అండి. ఇవి కూడా మనము ఫ్రై చేసుకొని, అలాగే పల్లీలు ఫ్రై చేసుకొని ఉప్పు, కారం, మసాలా అవి చల్లుకొని తింటే నిమ్మరసం పిండుకొని చాలా బాగుంటుందండి. ఇంకా ఇవి కూడా ఇంట్లో ఉన్నాయి, అందుకనే ఇవి కూడా కొన్ని ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత ఆనియన్, టమాటోస్ అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టేశానండి. కొత్తిమీర, ఉప్పు, కారం అన్నీ పక్కన పెట్టేసి ఇంకా ఈ masala papad పైన అయితే ఆనియన్స్, టమాటో, ఉప్పు, కారం, కొత్తిమీర ఇలాగా స్ప్రెడ్ చేసి ఇస్తున్నాను. కొన్నింటిపైనేమో కార్న్స్ అలా స్ప్రెడ్ చేసి ఇచ్చానండి వెరైటీగా. లేకపోయినా డైరెక్ట్గా ఇలా కార్న్స్లో ఇలా ఉప్పు, కారం, టమాటోస్ ఇవన్నీ కలుపుకొని కూడా తినొచ్చు, బాగుంటుంది. ఇంకా మా అమ్మాయిలకి ఎలా నచ్చితే ఎలా కావాలంటే అలాగా చేసిస్తున్నాను. పైన లైట్గా కొంచెం చాట్ మసాలా కూడా అలా స్ప్రింకిల్ చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది కదా అని.
ఇంకా పైకి కూడా సన్న కారపూస ఉంటుంది కదా, అది కూడా స్ప్రెడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా లెమన్ ఉన్నా కూడా లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి నేను తీసుకున్నవి మినప అప్పడాలండి. ఇవి అందుకే పొంగాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ ప్లస్ హెల్దీ కదా. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసినా కూడా. మా చిన్నమ్మాయి ఏమో టమాటా కెచప్ కావాలంది, అందుకే ఇంకా మా అమ్మాయి కోసమని కొంచెం టమాటా కెచప్ వేసాను ఒక పాపడ్ పైన. యాక్చువల్గా అయితే మా చిన్నమ్మాయి పెద్దగా ఆనియన్స్ తినదు, కానీ కొన్ని అయితే ఆనియన్స్ ఆ పాపడ్ పైన వేయమంది. ఇంకా మా చిన్నమ్మాయికి ఎలా కావాలో చెప్తుంటే నేను అలా చేస్తున్నాను. ఈ స్నాక్ అయితే మోస్ట్లీ పిల్లలందరికీ నచ్చుతుందండి, ప్లస్ ఈజీగా కూడా అయిపోతుంది. కాకపోతే ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఎప్పుడైనా ఒకసారి తింటే బాగుంటుంది. ఇంకా కొందరైతే వీటిపైన పోమోగ్రానైట్ సీడ్స్ అవి కూడా వేసుకుంటారండి. బయట ఎగ్జిబిషన్స్లో చూసానండి, చాలా పెద్ద పాపడ్స్ ఉంటాయి, దానిపైన మసాలా అది చల్లిస్తూ ఉంటారండి. కానీ బయట తినాలంటే ఆయిల్ అవి చూస్తే భయం అవుతుందండి. అంత పెద్ద పాపడ్స్ కూడా ఇంట్లో తెచ్చుకొని ఫ్రై చేసుకోవడం కూడా కష్టమే. ఇంకా నేను వాళ్ళు అడిగినట్టుగా వాళ్ళకు అడిగినవన్నీ అలాగా వేసి ఇచ్చేసానండి. మా అమ్మాయి చిన్నమ్మాయికి ఇచ్చాను, బాగుందండి. మా పెద్దమ్మాయి కూడా తింటుంది. తనకు కూడా నచ్చిందని చెప్పిందండి.